హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఇవాళ అయితే నేను మీకు Tamilnadu style katte pongal and దాని కాంబినేషన్ సాంబారు చూపించబోతున్నాను. దీన్ని వేడి వేడిగా సాంబార్లో మొత్తం నంచుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా పదండి వీడియోలోకి. Hello friends, welcome back to my channel Mouni Muchatlu. ముందుగా ఒక గ్లాస్ రైస్ని కడుక్కొని 20 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈలోపు సాంబార్కి కావాల్సిన కూరగాయ ముక్కల్ని తరిగి పెట్టుకుందాం. సాంబార్కి ఉల్లిపాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు, ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, 2 పచ్చిమిరపకాయలు, 2 వంకాయలు అండ్ ఒక టమాటా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని దాంట్లో అర గ్లాసు పెసరపప్పు, అర గ్లాసు కందిపప్పు వేసి బాగా కడుక్కొని దాంట్లో 2-3 వెల్లుల్లి, ఇంకా కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ దాంట్లో వేసి, ఇంకా పప్పుకి తగ్గట్టుగా ఒక 3-4 గ్లాసులు వాటర్ పోసి చిటికెడు పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక 5 to 6 whistles దాకా రానివ్వాలి. ఇప్పుడు ఇంకో కుక్కర్లో అర గ్లాస్ పెసరపప్పు తీసుకొని బాగా కడగాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా దీంట్లో వేసి ఒక 4 నుంచి 5 గ్లాసులు వాటర్ పోయాలి. తర్వాత సరిపడా ఉప్పు వేసి దీన్ని కూడా ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చేదాకా ఉంచాలన్నమాట. సో విజిల్స్ వచ్చేసాక మూత ఓపెన్ చేసి చూద్దాము రెండు ఎలా ఉడికాయో. చూడండి, ఇదైతే పొంగల్ బాగా ఉడికిపోయింది, సాంబార్ కూడా బాగానే ఉడికిపోయింది ఇంకో పక్కన. అండ్ చూడండి, కలుపుతుంటే కొంచెం గట్టిగా అనిపించింది నాకు. మీరు ముందుగానే పోసుకునేటప్పుడు కొంచెం వాటర్ ఒక గ్లాస్ ఎక్కువే పోసుకోండి. ఒకవేళ గట్టిగా అనిపించేటట్టయితే వేడి నీళ్ళని కలుపుకోవాలన్నమాట. ఒక అర గ్లాసు పోసి ఇలా కలుపుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా రావాలి. చాలా బాగుంది కదా చూస్తుంటేనే. ఇప్పుడు దీంట్లో మనం పోపు వేసుకోవడమే. ఒక చిన్న పోపు బండి పెట్టి దాంట్లో 3 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యిలోనే ఇంకా జీలకర్ర, ఇంకా 10 దాకా మిరియాలు వేసి అవి వేగాక కరివేపాకు వేసి దీన్నంతా తీసుకెళ్ళి పొంగల్లో కలిపేయడమే. అంతే, పొంగల్ రెడీ అయిపోయింది. దీనికి ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. లాస్ట్లో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి సాంబార్ దగ్గరకు వద్దాము. చూడండి, సాంబార్లో కూడా ముక్కలన్నీ చాలా బాగా ఉడికిపోయి ఉన్నాయి. 5 to 6 whistles రానిచ్చాం కదా, చాలా బాగా ఉడికిపోయింది మొత్తం పప్పు అను ముక్కలు. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ సాంబార్ పౌడర్ వేద్దాము. ఇంకా సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. తర్వాత దీంట్లో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి తీసుకున్న చింతపండు రసాన్ని వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం బాగా. చూడండి, ఒక 5 నిమిషాలు అయ్యాక బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కూడా పోపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు అదే చిన్న పోపు బాండీలో మళ్ళీ 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి వేసి అవంతా వేగాక కరివేపాకు అండ్ ఇంగువ వేసి ఈ పోపునంతా తీసుకెళ్ళి సాంబార్లో కలిపేయడమే. అంతే, సాంబార్ కూడా రెడీ అయిపోయిందనమాట. లాస్ట్లో అందరి ఫేవరెట్ అయిన కొత్తిమీర తరుగును కూడా వేసి కలుపుకున్నామంటే సాంబార్ రెడీ. ఇది లేనిదే ఏ వంట పూర్తవ్వదు కదా. <laughs> తమిళనాడు వాళ్ళు సాంబార్లో కానీ రసాల్లో కానీ పులుసుల్లో కానీ అస్సలు బెల్లం వేయరు. అందుకే నేను దీంట్లో బెల్లం వేయలా. అంతే, వేడి వేడి pongal మీద సాంబార్ని అలా పోసుకొని తిన్నామంటే దాని టేస్ట్ వేరే లెవెల్. మీరు కూడా ట్రై చేయండి మరి.